నిన్ను తీస్తారా నేను?
మాయా బుచ్చి పట్టే ఆడుతుందిగా.
నువ్వు కూడా.
కానీ కానీ
చెప్తాడు.
నిలబడి చూడొద్దు.
విగ్రహం రాముల వారిని అయోధ్యలో విగ్రహ ప్రతిష్ఠ చేస్తారు, గుడి కట్టారు.
అమ్మా కానీ ఎవరు అమ్మా మా తల్లి.
ఆ రోజు సోమవారం 11 గంటలకు కట్టింది. దీపాలు వెలిగియాలి. మనకు పెట్టింది అందుకే మరి.
కొడతారా?
అయోధ్య నుంచి వచ్చినాయి. ఓ స్వామి, కాశీ నుంచి కన్యాకుమారి వరకు అయోధ్య నుంచి వచ్చినాయి. కాబట్టి అందుకే మనం కలుపుకొని గిన్నె గిన్నె పెట్టాం కాబట్టి. ఈ ఊరే కాదు, ప్రతి ఒక్క ఊర్లో వచ్చినాయి.
మారు మారు మారు.
ఈసారి కూడా స్వామి, మధ్యాహ్నం పోయి పోయినసారి ప్లేసే లేదు. ఇప్పుడు నిండు కాదు, ఉండలేరు. మాకు టికెట్లు బుక్ చేస్తారు అయ్యగారు అడగాలి. ఫైనాన్స్ అయ్యగారికి ఫోన్ చేసి.
ట్రైన్ టికెట్ కూడా అవసరం లేదు. ట్రైన్
రావణ వాళ్ళు వారం నుంచి తిరుగుతారు. వారం నుంచి వాళ్ళ ఖర్చులు మొత్తం మనమే భరించాలి. కానీ టికెట్లు టికెట్లు టికెట్లు.
గుజా గుజా గుజా.
మరి వాళ్ళు చాలా రిస్క్ అయ్యేటట్టు క్రియేట్ చేస్తున్నారు ఇద్దరు. అది ఏమాడవుడు పేట.
కాదా రావాలా? ఏ మారా సార్, నువ్వేంది ఎవరు పెడతావు?
అందరు కూలీలు అందరు మేము మూడు చుట్టూ తిప్పుకుంటున్నారు ఎందుకురా రాళ్ళు పోయకున్నట్టు?
మా సాం పోతున్నాడు.
ఒక్కడే మొత్తం.
కొద్దిగా పోతే వాళ్ళు కూడా వెళ్ళిపోతారు.
అదే అందరు రాళ్ళు పంపాలా.
మాలే దూరం ఇది.
ఊరిని బాగా మొత్తారు.
సెలవే పెద్ద, నువ్వు పెద్ద.
ఏ శనగ పెద్ద శనగ ఎలా శనగ కంటే లచ్చ వేసిన లచ్చ కంటే చిన్న.
కాసే పెద్ద, నువ్వు పెద్ద.
కాసే చిన్నగా పోయమ్మా, అట్లా పోయొద్దు. ఆ కింద రాయి బెనికిద్ది.